ఈ పండ్లు వచ్చేసి నాగదొండ పండ్లు. అంటే అర్షమొలలు ఉన్నవారు, అర్షమొలలు బయటకు ఉన్నవారు కానీ లోపల ఉన్నవారు కానీ ఈ యొక్క పండ్లను మెత్తగా దంచి విత్తనాలు అనేవి తీసేసి మంచిగా రుబ్బి ఈ కాయ ఎంత ఉందో అంత పరిమాణము వృతస్థానం లోపల పెట్టినట్టయితే ఆ గడ్డగట్టినటువంటి మొలలైతేనేమో కరుగుతాయి, పగిలిపోతాయి. మొలల్లాగా చిన్న చిన్నగా ఉంటే అవి కూడా ఊడిపోతాయి. ఇవి ఈ విధంగా బయటికి కనుక అర్షమొలలు కనుక ఉన్నట్టయితే మీరు దీన్ని ఖచ్చితంగా ఉపయోగించుకొని ఈ నాగదొండ పండ్లను మాత్రం తీసుకొచ్చి కనుక మీరు ఉపయోగించుకున్నట్టయితే మూల వ్యాధి, మూలశంక, అర్షమొలలు అనే వ్యాధి అనేది అతి తక్కువ సమయంలో హరించిపోతుంది. పండ్లు ఈ విధంగా ఉంటాయి. దొండ చెట్టును పోలే ఉంటుంది దొండ అనేది. ఈ నాగదొండ అనేది దొండ చెట్టును పోలి ఉంటుంది. ఈ విధంగా అయితే పండ్లు అయితే ఉంటాయి. మీరు తెచ్చి ఉపయోగించుకోండి. ఇట్లా అందరికైతే ఇది మేలే చేసింది ఇప్పటి వరకు. ఇది ఆకాశగరుడు అని పిలుస్తారు దీన్ని, ఈ నాగదొండను.